సంస్థల ఎన్నికకు సిద్ధం కావాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ పిలుపు. హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు వొడితెల సతీష్ కుమార్ త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ రోజు హుస్నాబాద్ మండల పరిధిలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ నాయకులు నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని వారికి అండగా నిలవాలని, అలాగే పార్టీ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించిన అభ్యర్థుల గెలుపు కోసం నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు శ్రమించాలని ఆయన సూచించారు. ఎన్నికల్లో ఒకరికి సర్పంచ్గా అవకాశం వస్తే మరొకరికి ఎంపీటీసీగా అవకాశం ఉంటుందని, పార్టీలో సమన్వయం పాటిస్తే అందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని సతీష్ కుమార్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మహదాపూర్ గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ తిరుపతి రెడ్డి, బొల్లి తిరుపతి, కుచనపల్లి గ్రామానికి చెందిన గురుల చంద్రమౌళి తదితరులు ఇతర పార్టీల నుంచి బీఆర్ఎస్లోకి చేరారు. మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆధ్వర్యంలో వారు పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.